మిథున గుండెల్లో దిగిన బుల్లెట్ కి కారణం ఆదిత్య అని సూర్యకాంతం మాటల ద్వారా తెలుసుకుని హరివర్ధన్ కు నిజం చెప్పించిన దేవ. ఇందుకు దేవ సూర్యకాంతం మాటల ద్వారా ఈ విషయాన్ని ఎలా తెలుసుకున్నాడు? మిథున గుండెల్లో దిగిన బుల్లెట్ కి కారణం ఆదిత్య అని సూర్యకాంతం తనంతట తాను బయటపెట్టిందా, లేకపోతే ఎవరి దగ్గరైనా వాగుతూ ఉండగా దొరికిపోయిందా? మరి హరివర్ధన్ కు ఆదిత్యతో దేవా ఎలా నిజం చెప్పించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదిక ఆదిత్య పెట్టినటువంటి గన్మ్యాన్ అటు దేవాని షూట్ చేయడానికి రిలీజ్ చేసిన బుల్లెట్ కాస్త మిథున గుండెల్లో దిగింది. దాన్ని అదురుగా తీసుకున్న హరివర్ధన్ ఇక పోలీసులతో ఏం జరిగిందని ఎంక్వైరీ చేయిస్తే ఆదిత్య చెప్పటం వల్ల పోలీసులు ఇక ఆ బుల్లెట్ దిగడానికి కారణం అసలు అక్కడికి వచ్చిన వాళ్ళు దేవాన్ని చంపడానికి వచ్చారు అని చెప్పేసి చెప్పడంతో హరివర్ధన్ దేవాన్ని దూరంగా వెళ్ళిపోమన్నాడు. ఇక దేవా తన ఇంటికి వెళ్ళిపోయాడు. మిథున ఇంటికి వచ్చిన దగ్గర నుంచి దేవానే కలవటలి కలవరిస్తూ ఉంది. ఇక మొత్తానికి హరివర్ధన్ వాళ్ళు ఇక దేవాతో తన్ని కలవనివ్వరని అర్థం చేసుకున్నటువంటి మిథున ఇక ఎవరికీ చెప్పకుండా డైరెక్ట్గా తన అత్తగారింటికి వెళ్ళిపోతుంది. అప్పుడే పార్వతమ్మ అయితే ఇక దేవాని తిట్టి ఈ టైంలో నువ్వే తనకి తోడుగా ఉండాలి, అలాంటి నువ్వే వచ్చేస్తే ఎలా అని చెప్పేసి పంపిస్తూ ఉంటుంది. ఆ టైంలోనే మిథున ఎదురు రావటంతో ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు దేవా అయితే. అలా ఫీల్ అయినటువంటి దేవా ఇక వచ్చినటువంటి మిథునని వదులుకోకూడదు అనుకుంటాడు, పంపించకూడదు అనుకుంటాడు. అసలు మిథునకి ఇలా ఎందుకు జరిగిందో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. అదే టైంలో ఇక సూర్యకాంతం అయితే ఇదేంటిది, మిథున ఇక రాదు అనుకున్నాను, అసలు ఆ ఆదిత్యగాడు వాణ్ణెవన్నో తీసుకొచ్చి కాల్పించే బదులు వాడే కాల్చి పాడేసినట్టయితే ఈ దేవాగాడి గుండెల్లోకే ఆ బుల్లెట్ ఏదో దిగేది, వీడు చచ్చుండేవాడు. ఓమై అమ్మమ్మో, ఇప్పుడు ఇది మళ్ళీ వచ్చేసింది, ఇంకేముంది, ఇక వీడి హరివర్ధన్ అల్లుడుగా ఒప్పేసుకుంటే దేవా కోటీశ్వరుడైపోతాడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనుకున్న తర్వాత తన భర్తతోటి ఆల్రెడీ డిస్కస్ చేసిన సూర్యకాంతం ఆ రోజు రాత్రి తన భర్త దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. యావండి అని చెప్పని అంటుంది. ఏంటే కాంతం, సడన్ గా నువ్వు యావండి అని పిలిచేసరికి నాకు ఏమైందో అర్థం కాలేదు అని చెప్పని అనగానే, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, ఈ మిథున మళ్ళీ ఎందుకు వచ్చింది? అసలు శుభ్రంగా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న కూతుర్ని ఆయన దగ్గర పెట్టుకోక ఆ హరివర్ధన్ గారు మళ్ళీ పంపించాడేంటి? పిచ్చోడా మంచోడో నాకేమీ అర్థం కావట్లేదు అమ్మమ్మో అంటూ ఉంటుంది. దాంతో ఇక నువ్వు చెప్పిన ప్రకారం ఆ ఆదిత్యగాడు చేసిన పని వల్ల చచ్చిపోవాల్సిన మా తమ్ముడు కాస్త, లేదా హాస్పిటల్ పాలవ్వాల్సిన మా తమ్ముడు కాస్త ఇంట్లో ఉన్నాడు, మిథున కాస్త ఇప్పటి వరకు హాస్పిటల్లో ఉండొచ్చింది అని చెప్పని అంటూ ఆ ఆదిత్యగాడి బండారం బయటపడే రోజు వరకు వాడు సేఫ్. సరే కానీ ఇప్పుడు నువ్వేమీ మాట్లాడకు, ఏ మాత్రం కొంచెం క్లూ దొరికినా వాడు మనల్ని చంపేస్తాడు అని చెప్పనంటే అమ్మమ్మో నేనెందుకు బయట పెడతాను అని చెప్పని అంటుంది. ఇక అట్నుంచి వెళ్తున్నటువంటి దేవ ఇదంతా వింటాడు. అంటే అసలు ఇదంతా జరగడానికి కారణం ఆదిత్యగాడు. వాడు నా మీద బుల్లెట్ ఎక్కుపెట్టాడు, మనిషిని నన్ను చంపటానికి పంపించాడు. కానీ ఆ బుల్లెట్ కాస్త నేను మిథునకి I love you చెప్పడానికి కిందికి వంగడం వల్ల మిథునకు తగిలిందనమాట. చెప్తా వీడి సంగతి అని చెప్పి తర్వాత రోజు ఉదయాన్నే హరివర్ధన్ దగ్గరకు వెళ్ళి మేకతోలు కప్పుకున్న పుల్ని ఇంట్లో పెట్టుకున్నారు మీరు అని చెప్పని అంటాడు. అసలు నా కూతురు నీ దగ్గరకు వచ్చేసేలా చేసుకున్నావు కదా, ఇంకెందుకు వచ్చావు, నువ్వే కదా దీనంతటికీ కారణం అని చెప్పని అంటే, పిచ్చి భ్రమలో ఉన్నారండి మీరు, పిచ్చి భ్రమలో ఉన్నారు జడ్జి గారు. ఎప్పుడూ మీ జడ్జిమెంట్ తప్పవదు, ఈసారి ఎందుకు తప్పవుతోంది అంటే తప్ప ఈ హరివర్ధన్ హిస్టరీలోనే తప్పుగా జడ్జిమెంట్ ఇవ్వడం అనేది లేదు అనగానే ఇప్పుడు ఇస్తున్నారుగా, అసలు తప్పు చేసిన వాడిని వదిలేసి నన్ను నేరస్తున్నంటున్నారుగా. నా మిథునంటే నాకు ప్రాణం, నా మిథునని వదులుకోవటం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. కానీ నా మిథునని నా నుంచి దూరం చేయాలనుకున్న వాడిని మాత్రం నేను బ్రతకనివ్వను అంటూ ఉంటే ఇంకా ఎవరు, నువ్వే కదా దేవా దానంతటికి కారణం, నీ వల్లే కదా ఇలా జరిగింది అని చెప్పని అంటే అని మీరనుకుంటున్నారు కానీ అంటూ ఇక అక్కడే ఉన్న త్రిపుర వంక చూస్తూ నీ తమ్ముడెక్కడే అని చెప్పని అంటాడు. ఏయ్ దేవా, నా కోడల్ని పట్టుకుని ఎలా మాట్లాడుతున్నావంటే, మీ కోడలా, దీని తమ్ముడే మిథునని చంపింది, చంపడానికి ప్లాన్ చేసింది, అసలు ప్లాన్ నా మీద కానీ బలయ్యింది మిథున అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక హరివర్ధన్ అయితే. ఏం మాట్లాడుతున్నావు దేవా అంటే, నిజం సార్, మీకు తెలియని నిజం, నాకు ఇప్పుడే తెలిసిన నిజం అని చెప్పని అనగానే, ఏంటి ఏంటి మాట్లాడేది అని చెప్పని అంటాడు. అవును సార్, నేను మాట్లాడుతోంది నిజం, ఎవరికీ తెలియని నిజం. నా మిథునని నా నుంచి దూరం చేయటానికి ఈ ఒక్క తమ్ముడు కలిసి ఆడిన నాటకం అంటాడు. షాక్ అయిపోతాడు హరివర్ధన్. ఇక ఆదిత్యను ఈడ్చుకొచ్చి హరివర్ధన్ కాళ్ళ దగ్గర పడేసి, చెప్పరా, నిజం చెప్పే వరకు తంతూనే ఉంటాను, చచ్చిపోయినా పర్వాలేదు, నేను జైలుకి వెళ్ళిపోయినా పర్వాలేదు అనేసరికి ఇక త్రిపుర అడ్డుపడి, చెప్పురా ఆదిత్య, నిజం చెప్పు, నువ్వు చేసావా ఇది అని అంటే, అవునక్క అంటాడు ఆదిత్య. మిథున కోసం చేశాను, మిథున లేకపోతే బ్రతకలేక చేశాను అంటే, ఒరే మిథున నా భార్య, తనని ఇంకొకలా ఆలోచించినా, తన గురించి ఇంకొకలా నువ్వు థింక్ చేసినా నీ ప్రాణాలు తీసేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ. మరి ఇప్పుడు హరివర్ధన్ ఆదిత్య విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? నిజం తెలుసుకున్న హరివర్ధన్ దేవాకి మళ్ళీ క్షమాపణ చెప్తాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.